Nandamuri నటసింహం balakrishna తనయుడు mokshagna entry కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే mokshagna entry సినిమాతోనే అదరగొడుతున్నాడు. తొలి సినిమాకే రికార్డు స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్న mokshagna సరికొత్త రికార్డు సృష్టిస్తున్నాడని టాలీవుడ్ లో టాక్. mokshagna లెవెల్లో ఇప్పటి వరకు ఏ హీరో కూడా అంత రెమ్యునరేషన్ తీసుకోలేదట. నందమూరి అభిమానులు mokshagna entry సినిమాకి బాలయ్య తీసుకున్న ఇంట్రెస్ట్ తో సినిమా డెఫినెట్ గా సక్సెస్ అవుతుందనే అంచనాతో భారీగా రెమ్యునరేషన్ చెల్లించేందుకు నిర్మాతలు ముందుకు వచ్చారట. టాలీవుడ్ లో ఇప్పటి వరకు స్టార్ హీరో వారసులు ఎవరు ఎంట్రీ ఇచ్చినా వారి పారితోషికం కోటి 2 కోట్లు మాత్రమే ఉండేది. కొందరైతే మొదటి సినిమాకు ఎలాంటి పారితోషికం ఆశించేవారు కాదంటున్నారు. సినిమా సక్సెస్ అయ్యాకే లాభాల్లో ఎంతో కొంత మొత్తం తమ ఫస్ట్ రెమ్యునరేషన్ గా తీసుకునేవారట. కానీ mokshagna మాత్రం అందరికీ భిన్నంగా తన ఫస్ట్ సినిమాకే 20 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయిని అందుకున్నాడని టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఏ స్టార్ హీరో కూడా తన డెబ్యూ మూవీకి ఇంతలా రెమ్యునరేషన్ తీసుకోలేదంటున్నారు. టైర్ 2 హీరోలు కూడా ఇంకా ఆ రేంజ్ ను చేరుకోలేదంటున్నారు. కానీ ఫస్ట్ సినిమాకే భారీ మొత్తం తీసుకోవడం ద్వారా mokshagna రికార్డు సృష్టించాడని అంటున్నారు.